జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక దశ అంటూ వస్తుంది. ఆశలు మసకబారినప్పుడు, కలలు దూరమవుతున్నప్పుడు, చుట్టూ ఉన్నవారు మనల్ని వెక్కిరించినప్పుడు, ఉద్యోగం దొరకకపోవడం, ప్రయత్నాలు విఫలం కావడం మనలోని నమ్మకాన్ని కదిలిస్తూ ఉంటాయి. కానీ ఆ కష్టకాలాన్ని కూడా ఒక పాఠంగా మార్చుకునేవారే నిజమైన విజేతలు. ఎందుకంటే కఠిన సమయాలు మన బలం నిర్మించే కాలం. వాటిని తప్పించుకోవడం కాదు, వాటిని జయించడం నేర్చుకోవాలి. ఓపిక, పట్టుదల, నమ్మకం ఇవే మన విజయానికి వేర్లు. ఒకరోజు ఈ కష్టాలన్నీ మన ఎదుగుదలకి పునాది అవుతాయి. చుట్టూ ఉన్న వాళ్ళు మనల్ని వెక్కిరిస్తూ ఉంటారు. ఇప్పటికీ ఏది సాధించలేదా అని కూడా ప్రశ్నిస్తూ ఉంటారు. కానీ ఆ ప్రశ్నల కన్నా బలంగా ఒక నిశ్శబ్దం ఉంటుంది. అది మన మనసులోని పోరాటం. జీవితంలో ప్రతి కఠిన సమయం ఒక పరీక్షే, కానీ అదే మన బలం పెంచే శిక్షణ. కష్టాలు మనల్ని బలహీనులుగా చేయవు, కానీ మనలోని అసలైన శక్తిని బయటకు తీసుకుని వస్తాయి. ఓపిక ఉన్నవాడే చివరికి గెలుస్తాడు. ఎందుకంటే ప్రతి ఒక్క నిశ్శబ్ద రాత్రి తర్వాత ఒక ఉదయం తప్పకుండా వస్తుంది. ఈ విషయానికి సంబంధించి ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాము మిత్రమా. ఒక పట్టణంలో ఒక యువకుడు ఉండేవాడు. అతడికి సరైన ఉద్యోగం కనపడక కుటుంబ బాధల్లో ఉంటూ అనేక కష్టాలను ఎదుర్కొంటున్నాడు. అతడికి ప్రతిరోజు జీవితం మరింత కష్టంగా మరియు భారంగా అనిపిస్తూ ఉండేది. ఒకరోజు సాయంత్రం ఆ యువకుడు తన పట్టణం చివరున్న టీ స్టాల్కి వెళ్ళి ఒక కప్పు టీ పట్టుకొని మూలలో కూర్చొని ఉన్నాడు. అక్కడ కొంతమంది వయసైన పెద్దలు కూర్చొని సంతోషంగా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళలో ఒకరు ఆత్మవిశ్వాసంతో మాట్లాడుతూ తన జీవితంలో పడిన కష్టాలను మరియు తన అనుభవాలను తన మిత్రులతో పంచుకుంటున్నాడు. ఆ మాటలను విన్న ఆ యువకుడి చెవులు ప్రతిధ్వనించాయి. ఆ పెద్దాయన తన జీవితంలో పడిన కష్టాలను ఓపికతో, నమ్మకంతో ఎలా గెలిచాడో వింటూ అలా నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఆ మాటలు ఆ యువకుడి హృదయంలో నాటుకుపోయాయి. సాయంత్రం ఆ వృద్ధుడి చిరునామా తెలుసుకొని తర్వాత రోజు అతన్ని కలవటానికి వెళ్ళాడు. అలా ఆ పెద్దాయనని వెతుక్కుంటూ వెళ్ళిన ఆ యువకుడు పట్టణం చివర ఉన్న పంట పొలాల్లో అతనిని కలిశాడు. ఆయన ఒక రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్. తన సొంత పంట పొలంలో వ్యవసాయం చేసుకుంటూ బ్రతుకుతున్నాడు. ఆ యువకుడు ఆయనతో, సార్, నేను నా జీవితంలో చాలా కష్టాల్లో ఉన్నాను. దాన్ని ఎలా ఎదుర్కోవాలో నేర్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆ వృద్ధుడు చిరునవ్వుతో, జీవితం ఎప్పుడూ సులభం కాదు, కానీ మనం దాన్ని ఎలా ఎదుర్కొంటున్నామనేదే మన విలువను నిర్ణయిస్తుంది అని అంటూ తన పంట పొలంలో పెరిగిన వెదురును మరియు గడ్డిని ఉదాహరణగా వివరిస్తూ, గడ్డి తక్షణంగా మొలుస్తుంది, త్వరగా పచ్చగా మారుతుంది. కానీ ఆ వెదురు మాత్రం సంవత్సరాల పాటు కనిపించదు. అది నేల కింద బలమైన వేరు వేస్తూ ఉంటుంది. అది పెరగడానికి సమయం తీసుకుంటుంది, కానీ పెరిగినప్పుడు నూరు అడుగులు ఎత్తుకు వెళుతుంది.
అదే మన జీవిత సత్యము కూడా. తక్షణ ఫలితాలు రాకపోయినా మన కష్టాలు వేర్లులా మన బలాన్ని పెంచుతాయి. ఆ మాటలను విన్న ఆ యువకుడి మనసులో ఒక అలజడి రేగింది. ఆ మాటలు గుండెల్లో పెట్టుకొని తన ఇంటికి చేరి కొత్త ఉత్సాహంతో పని చేయడం మొదలుపెట్టాడు. కాలంతో పాటు అతని విజయాన్ని కూడా అందుకున్నాడు. కనుక జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు వదిలిపెట్టకు. ఒకరోజు నువ్వు కూడా ఆ వెదురులా ఎత్తుగా నిలుస్తావు.
నీ గెలుపును చూసి ఇద్దరు ఆస్వాదిస్తుంటే తొంభై ఎనిమిది మంది నీ పతనాన్ని కోరుకుంటారు. కనుక వారి మాటలను పట్టించుకోకుండా ఓర్పు మరియు సహనంతో ఎదగడమే సాధకుడి యొక్క లక్షణం. Thanks for watching.